జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో నూతన సంవత్సరమైనటువంటి శ్రీ పరాభవ నామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరుస్తూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మకర రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగినటువంటి యొక్క ఫలిత ప్రభావాలు, ఈ మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురులో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విశ్లేషణలు, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి విశేషాలతో దానికి సంబంధించినటువంటి స్థితిగతులతో తెలుసుకొని నడుచుకోవాలన్నటువంటి దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ముందుగా మనం ఆదాయ ఖర్చు విషయంలో పరిశీలించినట్టుగా అయితే ఈ సంవత్సర కాలంలో వీరికి ఆదాయము రెండు భాగాలు, ఖర్చు ఎనిమిది భాగాలుగా, రాజ్యపూజ్యం ఒక భాగము, అవమానం ఆరు భాగాలుగా ఉంది. అలాగే వీరికి గత సంవత్సరంలో కూడా ఇదే మాదిరిగా ఖర్చు ఏమో ఎక్కువ, ఆదాయమేమో తక్కువ. అప్పుడు కూడా ఆదాయం ఎనిమిది భాగాలుగా ఉండి ఖర్చు ఏమో పద్నాలుగు భాగాలుగా ఉంది. ఇప్పుడేమో పూర్తిగా ఆదాయం వచ్చేసరికి రెండు భాగాలుగా ఉండి ఖర్చు వచ్చేసరికి ఎనిమిది భాగాలుగా ఈ సంవత్సర కాలంలో వీరికి కనబడుతుంది. అయితే కొంతమంది జాతక ప్రభావాలకు సంబంధించి కొన్ని లోతు విషయాలు తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, ఆదాయం మన పెద్దగా లేదు కదా, ఖర్చు అధికంగా ఉంది కదా, ఈ సంవత్సరం కూడా కొన్ని సమస్యలు ఏమైనా ఫేస్ చేస్తామా, సంపాదన నిలబడుతుందా లేదని డౌట్లు కొంతమందికి రావచ్చు. అలాగే అవమానం ఆరు భాగాలుగా ఉంది కాబట్టి ఏదైనా సమస్యలు ఏర్పడుతుందా అనేది కూడా తెలుసుకోవచ్చు. కానీ ఈ స్థితిగతుల్లో కొన్ని అవమానాలకు సంబంధించి, ఆదాయానికి సంబంధించి, కొన్ని ఖర్చులకు సంబంధించి కూడా ఈ జాతక ప్రభావంలో ఉన్న కొన్ని అయితే కొన్ని మనం నడిచేటటువంటి నడవడికను బట్టి, కొన్ని చేసే తప్పులను బట్టి కూడా కొన్నిటిని మనం మార్పు చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా ఎదురుతాయి. ఇప్పుడు ఈ అవమానం ఆరు భాగాలు మీకు ఉన్నప్పుడు ఇక్కడ మీరు అవమానం పడేటటువంటి సంఘటనలు ఏమిటి, ఇక్కడ మీకు జరుగుతున్నటువంటి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సంవత్సరంలో జరిగేటటువంటి అవమాన సంఘటనలు ఏమిటంటే, ముఖ్యంగా కుటుంబంలో పిల్లలు కానీ, ఇంట్లో భార్య వలన కానీ, మీరు మీ భార్యతో కానీ జరుగుతున్నటువంటి కుటుంబ సమస్యల వలన మీ చుట్టుపక్కల వాళ్ళలో మీ ఫ్యామిలీ విషయాలు బయటపడి వ్యక్తిగతంగా మీరు నలుగురికి కాస్త సీప్ అవటము, తర్వాత సమాజంలో కొంచెం గౌరవ మర్యాదలు కోల్పోవటము, తర్వాత మీరు ఎక్కడ ఏదైనా మాట్లాడేటప్పుడు ఎదుటివారు మీ గురించి వల్గర్గా మాట్లాడతాము, కొంతమంది మిమ్మల్ని దెప్పి పొడుగులు మాట మాట్లాడి అయిన వాళ్ళు మిమ్మల్ని కావాలని ఎటకారంగా ఎక్కిరించి మాట్లాడి కాస్త మీ మంచితనాన్ని చేతకాంతనంగా తీసుకొని మాట్లాడి ఇలాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరేమిటంటే ఈ అవమాన పరిస్థితుల నుంచి బయటపడాలని అనుకున్నప్పుడు అటువంటి వ్యక్తులతో తగిన జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాల విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ ఏ విషయాల వల్ల అయితే మనకి సమస్యలు ఎదురవుతాయని అనుకున్నప్పుడు ఆ విషయాలు తిరుగున ఆ బారిన పడకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేసుకోవడం వల్ల కొంతలో మీకు కొంత శాతం, కనీసం సగానికి సగ శాతం దాంట్లోంచి మీరు సేఫ్ అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అదేవిధంగా రాజ్యపూజ్యం అంటే ఇక్కడ మీకు గౌరవ మర్యాదలు సుఖపడేటటువంటి యోగం కూడా కొంతవరకు తక్కువగానే ఉన్నప్పటికీ, కానీ మీ విలువ, మీ విధానం, మీరు ఏదైతే ఒకరికి హెల్ప్ చేసి సహాయం చేసేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి వలన మీకు గౌరవ మర్యాదలు కూడా చాలా ఎక్కువగా ఏర్పడతాయి. ఒక కొన్ని సందర్భాలలో మిమ్మల్ని కాదని పోయిన వాళ్ళే తిరిగి మీ కాలకాడికి వెతుక్కుంటూ వచ్చేటటువంటి పరిస్థితులు బంధుమిత్రుల నుంచి కూడా ఉన్నప్పటికీ వారితో కూడా తగిన జాగ్రత్తగా, కాస్త అప్రమత్తంగా, కొంతమంది నటించి వస్తున్నారా, ప్రేమతో వస్తున్నారా అనేది తెలుసుకొని వాళ్ళతో ఉండాల్సినటువంటి కాస్త దూరాన్ని మెయింటైన్ చేయటము చాలా వరకు మీకు మంచిది. ఇక ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది భాగాలు. ఈ అంశంలో మనం పరిగణనలో తీసుకున్నట్టయితే ఇక్కడ ఆదాయం విషయానికి ఖర్చు విషయానికి కొన్ని ముడిపడే అంశాలు, ముడిపడే అంశాలు కూడా చెబుతాం. ఎందుకంటే ఈ సంవత్సరంలో స్త్రీ పురుషులకి ధన కుటుంబ కారకుడైనటువంటి గురుడు ఏడో ఏడో ఇంట ఉండి, అలాగే రాహుతో కలిసి ఉన్నప్పటికీ లగ్నాధిపతి శని మూడో ఇంట ఉండటం వలన ఇక్కడ మీకు జాతక ప్రభావంలో చేసేటటువంటి పనులోను అలాగే మీ ఆదాయం విషయంలోనూ కొంత మీకు కాస్త కష్టపడినంత ప్రయత్నంలో మనకి చేతికి ధనం వచ్చినప్పటికీ కూడా ఖర్చు రూపంలోని అధికంగా ఖర్చు అవటము, తర్వాత పిల్లల విషయమును, కుటుంబ వ్యవహారాలను, తర్వాత ఎక్కడ కూడా మీ మైండ్లో ఈ సమయానికి ఖర్చు అవుతుంది, ఈ టయానికి ఈ ఆపద వస్తుంది, ఈ సమయంలో ఇలా ఖర్చు పెట్టాల్సి వస్తుందని తెలియకపోవటం వల్ల అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఖర్చుల వల్ల, అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ప్రయత్నాలు పనులు మీ మీద పడటం వల్ల, కొంత అనుకోని భారాలు పడటం వలన అక్కడ మీరు సంపాదించినటువంటి ఆదాయాన్ని ఖర్చు రూపంలో కోల్పోయే ప్రమాదం కొంత ఎక్కువగా ఉంది. కాబట్టి దానివల్ల మీకు ఖర్చు శాతం ఎక్కువగా పెరుగుతుంది తప్ప మీరు దానికని సంపాదించలేమని, ఇక్కడ మీరు సతికిలు పడిపోతామని, మాకు సంపాదించేది కలిసి రావట్లేదని, ఇక్కడ మనం అనుకున్న ప్రయత్నాలు చేయగలుగుతామా లేదనేటటువంటి భయం మీకు ఎట్టి పరిస్థితుల్లో పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఖచ్చితంగా సంపాదించేటటువంటి స్థితిగతి ఈ సంవత్సర కాలం మీకు అనుకూలంగా ఉంది. మెరుగైనటువంటి ఆర్థిక స్థితిగతి పరిస్థితి మిగులుతుంది. తర్వాత ఈ సంవత్సర కాలంలో మీరు కొన్ని రుణ బాధలు, అప్పులకు సంబంధించినటువంటివి, తర్వాత చాలా కాలంగా ఏదైతే మీరు కుటుంబ విషయాల్లో మీకంటూ ఒక స్థిరత్వం లేనటువంటి పరిస్థితులతో వేదనతో బాధపడుతున్న వ్యవహారాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు పరిగణనలోకి తీసుకొని ఆ పరిస్థితులను కూడా మీరు కుదుటుగా మార్చుకునేటటువంటి యోగం మీకు ఉంది.
దాన్ని బట్టి ఇక్కడ మీరు ఏ విషయంలో కూడా కొన్ని కొన్ని పరిస్థితులు విధి విధానాల మీద కాస్త ఫోకస్ చేయటం మర్చిపోవద్దు. ఆ పరిస్థితులు ఏమిటంటే, మీరు ఏదైతే కష్టపడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నారు, దాంట్లో గతంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండిపోయే ప్రయత్నం చేయకూడదు. దాని నుంచి ఇంకా మీరు ఎలా డెవలప్ అయ్యేటటువంటి ప్రయత్నం చేసుకోవాలో అది ఈ సమయకాలంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఇక్కడ ఉద్యోగ విషయంతో పాటు వ్యాపార విషయంలో కూడా గత ప్రభావం కన్నా ఇప్పుడు పెట్టుబడుల విషయాల్లో కానీ, దాని బదిలీలు కానీ, ఇంకా దాన్ని కొత్తగా ఎలా డెవలప్ చేయాలనే దాని మీద కానీ ఇలాంటి విషయాల్లో మీకు మంచి మంచి మార్పులు తీసుకొస్తుంది. అలాగే మీ కొంతమంది బతుకు తెరువు రెక్కల కష్టార్జితం జీవించేవాళ్ళు, అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులు, కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారు కూడా ఈ విషయాలలో మీకు ఆదాయం అనే దాని మీద మీరు ఫోకస్ చేయకుండా మీ బతుకు తెరువు విషయంలోనూ మీరు దాన్ని డెవలప్ చేసుకునేటువంటి విషయంలో ఫోకస్ చేయడం వల్ల ఒక మంచి మంచి స్థితిగతులు, ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని మీరు కుదురు చేసుకునేటువంటి విధానము చాలా చక్కగా మీకు ఏర్పడేటటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది. ఈ సంవత్సరంలో జనవరి నుండి జూన్ మాసం ఎనిమిదో తారీఖు వరకు కూడా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణలో ఒక మంచి మార్పులు మీకు ఎదురవడం జరుగుతుంది. ఇవి కుటుంబానికి కొంతమంది డబ్బు, ఆర్థిక స్థితిగతి పరిస్థితులు మనుషులకి ఎంత ముఖ్యమో అలాగే ఇంట్లో మనశ్శాంతితో కూడినటువంటి విషయాలు కూడా అంతే ముఖ్యం. అవి కుటుంబంలో పిల్లల పెళ్ళిళ్ళు కాకపోయినా, ఏదైనా మనం ఒక స్థిరాస్తి కొనేటటువంటి విషయంలో ఏదన్నా ఆగిపోయినా, తర్వాత ఇంట్లో భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేక ఒకరు ఒకరికి సంబంధం లేకుండా తిరగటము, కుటుంబంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా ఏదో వ్యతిరేకతతో మనశ్శాంతి లేక, నిద్ర లేక, ప్రశాంతత లేక, ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇబ్బందులు పడుతున్న విషయాలు కూడా మానవ జీవిత విధానాల్లో చాలా ప్రథమం. మనం సంపాదించే దాని మీద ఫోకస్ ఉండి మన స్థితిగతుల విషయంలో ముందుకు వెళ్ళాలనుకుంటే కుటుంబ బలహీనతమైనటువంటి అంశాలు మనిషికి ఉండకూడదు. కానీ ఇటువంటి బలహీనతమైనటువంటి అంశాలు ఏదైనా ఉండి ఆ అంశాల వల్ల మీరు బాధపడుతున్న వ్యవహారాలు ఏమైనా ఉంటే ఇక్కడ జనవరి నుండి ఇందాక మీకు చెప్పిన జూన్ ఎనిమిదో తారీఖు లోపు వరకు ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చాలా మెరుగైన ఫలితాలని మీకు అందించడం జరుగుతుంది. ఒక వివాహాలు కుదురు పడటమే కానీ, అలాగే పిల్లలు మీ అనుకూలతలో రావటమే కానీ, సహజంగా కొంతమంది పిల్లల విషయాల్లో చూస్తే తల్లిదండ్రులు పిల్లలు చెప్పిన మాట వినట్లేదని, తర్వాత సొంతగా ఎవరో ప్రేమిస్తున్నాము, తర్వాత పెద్దవాళ్ళతో సరిగా ఉండకపోవటం, పిల్లల క్రమశిక్షణ సరిగా లేకపోవటం, పిల్లల యొక్క విధానం వల్ల సఫర్ అవుతున్న తల్లిదండ్రులు, ఇటువంటి విషయాల్లో కూడా మీకు మెరుగైన ఫలితాలు ఈ సమయకాలంలో మీకు రావటం జరుగుతుంది. కాబట్టి కొన్ని వివాహాలకు సంబంధించినవి, సంబంధాలు ముడిపడేవి, పిల్లలు కూడా మీ మార్గంలో వచ్చేవి, కుటుంబంలో ఏదైతే కొంత మీకు మానసికమైనటువంటి సంఘటనలు కలుగుతున్నాయో ఇవి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీరిపోతే ఏమవుతుందంటే మనం బతుకుదెరువు మీద ఎక్కువగా దృష్టి పెట్టడము, తర్వాత మనసు ప్రశాంతతగా ఉండి మెంటల్గా మీరు హెల్తీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఏ కార్యం మీద చేయాలి, మన సరిహద్దులు గీసుకొని ఎలా జీవించుకోవాలనే సంగతి కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాలు మీకు తీరటంతో పాటు ఆర్థిక స్థితిగతి పరిస్థితులు కూడా మీకు చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల మీద ఫోకస్ చేసి మీరు మంచి జీవన విధానాన్ని, తర్వాత మీ యొక్క స్థితిగతి పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ సమయకాలం చాలా ఉపయోగపడుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక అదే మాదిరిగా కొంతమంది గృహాలలో అంటే ఎవరైనా ఇల్లు మారాలనుకునేటటువంటి వారు, తర్వాత ఈ ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వలసపోవాల్సిన ప్రయత్నాలు కానీ, అలాగే కొంతమంది విదేశాలకు వెళ్ళి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ అక్కడి నుంచి ఇంకో ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వారికి, ఉద్యోగాల్లో మారాలనుకున్న వారికి కూడా ఈ సంవత్సర కాలం మంచి ఒక అనుభూతి కలిగినటువంటి ఒక మంచి గొప్ప నిర్ణయాన్ని తీసుకొని మిమ్మల్ని మీరు ఖచ్చితంగా నిలబెట్టుకోగలిగేటటువంటి ఒక ప్రత్యేకత ఏర్పడేటటువంటి సంకల్పం కూడా ఈ సంవత్సర కాలంలో మీకు ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. ఆరోగ్యాల విషయాల్లో కాస్త జాగ్రత్త చాలా అవసరం. అలాగే కుటుంబంలో పెద్దవారికి కానీ, కుటుంబంలో ఉన్న ఆరోగ్య పరిస్థితులకు కానీ కొన్ని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు, కొన్ని సిజేరియన్స్ జరిగే కేసులు, లేదంటే ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఖర్చులు ఇక్కడ మీకు ఉంది కదా. ఈ సంవత్సరం మీకు ఖర్చు ఎనిమిది భాగాలుగా ఉంది కాబట్టి ఇక్కడ మీకు అనారోగ్య విషయాలలో కూడా పిల్లల పరంగా కానీ పెద్దవాళ్ళ పరంగా కానీ కాస్త హాస్పిటల్లో అనర్థమైనటువంటి ఖర్చులు పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. దానికని ఖర్చు విషయంలో మీరు ఎటువైపు నుంచి మనకి సమస్య ఆపద తలెత్తుతుందో దానివల్ల ఖర్చు అవుతున్న సంగతి మనకు తెలియకపోవచ్చు. కానీ అనవసరమైనటువంటి ఖర్చు ఎందుకు పెడుతున్నాము, ఈ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఇప్పుడు కాబట్టి తర్వాత అయినా చేసుకోవచ్చా లేదా, దీన్ని మనం పోస్ట్ పోన్ చేసుకోవడానికి వీలుందా లేదా, ఇప్పుడు ఆ ఖర్చుకి మనకున్న పరిస్థితికి అవసరం అనేటటువంటి ఈ చిన్న చిన్న విషయాల్లో మాత్రము మీకు మీరుగానే కాస్త నియంతగా ఆలోచన చేసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే సంపాదించేది కూడా ఒక చేత్తో అయితే ఖర్చు పెట్టేవాళ్ళు ఇంట్లో మూడు చేతులతో ఖర్చు పెట్టేవారు ఉంటారు. అంటే ఒకరు సంపాదిస్తే ముగ్గురు నుంచి నలుగురు ఖర్చు పెట్టేవారు ఉంటారు. అటువంటి ఖర్చుల వల్ల కూడా మీకు ఇక్కడ ఏదైతే ఖర్చు ఎనిమిది భాగాలుగా ఉందో అటువంటి దానివల్ల కూడా మీకు అధికంగా ఖర్చు అనేది అధికం అవడం అవుతుంది. కాబట్టి వాళ్ళ విషయాల్లో కూడా కాస్త మీరు ఖర్చును తగ్గించేటటువంటి ప్రయత్నాలు చేసుకోవడం కూడా మంచిది. ఇక ఈ సంవత్సరంలో రెండవ దశలో అంటే మనకి జూలై మాసం నుంచి నవంబరు డిసెంబరు ఈ మధ్య కాలంలో మాత్రము మీకు ముఖ్యంగా కొన్ని విలువైన భూములు కొనుగోలు చేసేటటువంటి విషయాల్లో కానీ, కొంతమంది పార్ట్నర్స్తో కొన్ని ముఖ్యమైనటువంటి కార్యాచరణలు నిలబెట్టేవి కానీ, తర్వాత కొన్ని ప్రయాణాలు మీ భవిష్యత్తుని మీ బతుకు తెరువుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ప్రయాణాలు జరగటమే కానీ, అలాగే పిల్లల విషయాల్లో కానీ కుటుంబ వ్యవహారాల విషయాల్లో కానీ ఏదైతే గత కొంతకాలంగా సందిగ్ధంగా ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ మీరు మీకు రావాల్సిన స్థిరాస్తులు, కొంతమంది మీకు కట్టాల్సిన వారు డబ్బు ఇవ్వకోకుండా మొండిగా ఇబ్బంది పెడుతున్నవారు, తర్వాత మీరు ఏదైనా ఒక అంశం గురించి గత కొంతకాలంగా కేసులని గొడవలని ఈ తరహా సంబంధించిన విషయాలు ఏమైనా పడుతుంటే వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియని అంశాలు ఏమైనా ఉండి చాలా కాలంగా పోస్ట్ పోన్ అవుతూ చాలా కాలంగా చేతికి రాకుండా అది ఉద్యోగాల కాంట్రాక్ట్లో కానీ మీకు రావాల్సిన ప్రభుత్వం నుంచి కానీ లేదంటే మీ పూర్వీకుల నుంచి కానీ మీ మీ స్వతహాగా మీరు పెట్టింది మీ దగ్గర నుంచి తీసుకొని మిమ్మల్ని పోటాలుగా ఇరికిచ్చి మళ్ళీ మీకు ఇవ్వకుండా మిమ్మల్ని తిప్పుతున్న అంశాలు కానీ ఈ తరహా విషయాలన్నీ కూడా ఈ సమయకాలంలో రెండో దశలైనటువంటి ఈ చివరి సమయాలలో మాత్రం చాలా దివ్యంగా మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి ఆయా విషయాల మీద కూడా మీరు కరెక్ట్గా ఈ సంవత్సర కాలంలో ఈ పరిస్థితులను బట్టి మీరు ఫోకస్డ్గా ముందుకు వెళ్తే అవి కూడా తప్పకుండా మీకు అనుకూలంగా మారే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఈ విధంగా చేసుకోండి. ఇక కొంతమంది మీకు నరుల వల్ల, తర్వాత కొంత శత్రువుల వల్ల కొన్ని అనుకోని ప్రమాదాలు ఏర్పడేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఇది మీరు ఈ సంవత్సర కాలంలో పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ ఎక్కడ కూడా మీరు పరులను కానీ అయిన వాళ్ళని కానీ దగ్గర వాళ్ళని కానీ కొంతమంది వ్యక్తులను నమ్మి మీ నిర్ణయం లేకుండా వారి మీద డిపెండ్ అయ్యి తర్వాత మనం వాళ్ళని కాదంటే ఏమైనా ఫీల్ అవుతారు అని చెప్పి వాళ్ళు పదే పదే మనల్ని ఒత్తిడి చేసి ఎంటపడుతుంటే వాళ్ళ మాట మనం వినకపోతే బాగుండదని చెప్పి మనం ఎక్కడ చోటకి వచ్చి అప్పులు తెచ్చుకొచ్చి ఇవ్వటము, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని నాలుగు మాటలు పొగడంగానే అది వాస్తవమని చెప్పి ఆ మాటలకి మీరు లొంగిపోయి వారికి ఏదైనా మీరు సరెండర్ అవ్వటము, ఇలాగా కొంత విలువైన లక్ష్మి కూడా చేజారిపోయి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కూడా చేజారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఉదాహరణ మీకు చెప్పేది ఏంటంటే మీకు ఎంత స్నేహితుడైనా ఉండొచ్చు, మిత్రుడైనా ఉండొచ్చు, మీ అయిన వాళ్ళని ఉండొచ్చు. ఏదైనా వాళ్ళకి అవసరం వచ్చింది, మాకు కారు నీ కారు పని మీద వెళ్ళి వస్తామన్నా కూడా అటువంటి విషయాల్లో ఆలోచించి దూరం ఉంచాలి. అట్లాగా ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మిగతా అన్ని విషయాలు కూడా అలాగే ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవటం చాలా ప్రథమం. ఇక మీకు జరిగేటటువంటి మరొక హెచ్చరిక ఏమిటంటే పిల్లల్లోనూ తర్వాత కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్లో అంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, కొంత తోడబుట్టిన వాళ్ళ మధ్య కావచ్చు, తర్వాత ఇంట్లో భార్యాభర్తల్లో కూడా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది మధ్య వాళ్ళ వల్ల, కొన్ని చెప్పుడు మాటల వల్ల కొంతమంది మీ మధ్యలోకి వచ్చి కావాలని లేనిపోయిన సమస్యలు సృష్టించి మిమ్మల్ని వేరే వైపున సైడ్ ట్రాక్ చేసి లేనిపోయినటువంటి ఇబ్బందుల్లో, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలకి, తర్వాత కొన్ని వారిని వేరే రకంగా శారీరకంగా వారిని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు చేయటానికి కొన్ని సమస్యలు కూడా కొంతమంది నుంచి మీకు ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు స్త్రీలలో కాస్త అధికంగా ఉన్నాయి.
కనుక ఎక్కడ కూడా స్త్రీలు కొంచెం అప్రమత్తంగా ఉండటము, తర్వాత ఏ విషయమైనా చేస్తున్నప్పుడు కొంచెం దానికి సంబంధించిన కొంత సమాచారం తెలివితో నడుచుకోవడం చాలా మంచిది. ఇక్కడ ఆడవారిలో ఎక్కడ కూడా మీరు కొంచెం బలహీనతగా ఉండే ప్రయత్నం చేసుకోవడం మంచిది కాదు. కొన్ని విషయాల్ని మనసులో దాచిపెట్టడము, మనసులోనే ఉంచుకోవటము, తర్వాత ఇవాళ చెప్పలేదు కదా చిన్న విషయమే చెప్పటం ఎందుకు లేని వదిలేయటము, అది కాస్త పెరిగి పెద్దదై తర్వాత మిమ్మల్ని సమస్యల్లోకి తీసుకెళ్ళటం, ఈ తరహా సంబంధించిన ప్రమాదాలు జరగక ముందుగా కాస్త ఆడవారిలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మగవారిలో కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా ముందుగా మీరు కొన్ని దైవ కార్యక్రమాలు, అంటే ఒక్కొక్కరు స్తోమత ఒక్కొక్కరు ఉంటుంది. మనం ఆ దైవ కార్యక్రమాలని ఇంత ఖర్చు పెట్టి చేయమని మనం చెప్పలేము. అలాగని ఆ దైవ కార్యాన్ని ఈ ఈ పుణ్యక్షేత్రం చేస్తే పుణ్యం వస్తుంది, అక్కడ చేయకపోతే రాదు అనే దానికి మనకు లిఖితం లేదు. కాబట్టి మీ స్తోమత కలిగినవి, మీ కులదైవానికి సంబంధించినవి ఏదైతే మీరు కాస్త మెంటల్గా ఏదైనా స్ట్రెస్లో ఉన్నా, ఈ జనుల దృష్టి, శత్రు భయాలు, నరప్రభావం ఏదన్నా ఉన్నప్పుడు కాస్త దైవ కార్యక్రమం మీద కొంచెం నిబంధనతో నడవటము, దైవ అనుచరణలో నడుచుకోవటము, కొన్ని దాన ధర్మాలు చేయటము, వీలైనంత చిన్న చిన్న అభిషేకాలు, అన్నదానాలు ఇటువంటి కార్యక్రమాలు వీలైతే చేసుకోవటం మంచిది. చాలామంది కూడా వారి వ్యక్తిగత సమస్యలు ఉన్నవారు కొంతమంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, గురువుగారు ఇట్లా మా అమ్మాయి మా మాట అనట్లేదు, తర్వాత మా ఆవిడకి మా మధ్య ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఇలా మాకు కుటుంబంలో కొన్ని వ్యవహారాలు, వ్యతిరేకతలు, కొన్ని ఇల్లీగల్ రిలేషన్స్ వల్ల ఇలా జరుగుతున్నాయని అడిగేవారు ఉన్నారు. కానీ అసలు మీకు ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముందుగా దాన్ని మీతో పూర్తిగా ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావాలంటే అది మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీరు సంప్రదించి మీ వివరాలు పంపించినప్పుడు ఆ సమస్య మీకు ఎందుకు వస్తుంది, ఏమిటి, ఎలాగనేది, అది మీ జాతకంలోదా, వ్యక్తిగత జీవితంలోదా అనేది దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి నూటికి నూరు పర్సెంట్ వీలవుతుంది. కానీ అలాంటి సమస్యలుండి కొన్ని సలహాలు, కొన్ని విశేషాలు ఏదైనా మా నుంచి మీరు తెలుసుకొని జాగ్రత్త చేసుకోవాలనుకున్నప్పుడు అది మీరు మీరు కన్సిడర్ చేసినట్టుగైతే మేము మీకు మా సంస్థ నుంచి మీకు మేలు చేయడానికి మేము సిద్ధంగా నూటికి నూరు పర్సెంట్ మీకు సమస్యను తీర్చడానికి సిద్ధంగా ఉంటాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు తప్పకుండా మీరు ఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసి మీ వివరాలు పంపించి కన్సిడర్ చేయండి. నూటికి నూరు శాతం మా నుంచి మీకు తప్పకుండా హెల్ప్ జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.